Kothapeta road దుస్థితి, ప్రజల ఆవేదన వ్యక్తం. నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ రూరల్ పరిధిలోని కొత్తపేట గ్రామ రోడ్డు పరిస్థితి అత్యంత అధ్వానంగా మారిందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నెలల తరబడి రోడ్డు పనులు నత్తనడకన సాగుతుండటంతో వాహనదారులు, ప్రయాణికులు, వ్యాపారులు తీవ్ర అసౌకర్యాన్ని ఎదుర్కొంటున్నారు. మోస్రా నుంచి నిజామాబాద్ వెళ్లే ప్రధాన రహదారిలో భాగంగా ఈ రోడ్డుపై నిత్యం వందలాది వాహనాలు ప్రయాణిస్తుంటాయి. అయితే పలు నెలలుగా జరుగుతున్న పనులు ఇంకా పూర్తి కాకపోవడం వల్ల గుంతలు, మట్టి కుప్పలతో రహదారి కుదిరిపోయినందుకు ప్రజలు అంటున్నారు. ఇంతటి ఆ వ్యవస్థలో ప్రయాణించడం ఎంత కష్టమో మీరు ఒకసారి వచ్చి చూడాలని, మా సమస్యలు ఎవరు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పలుమార్లు అధికారులకు విన్నవించినా ఫలితం లేకపోవడంతో ప్రజలు ఇప్పుడు మీడియా ద్వారా తమ సమస్య బయటపెడుతున్నారు. ఈ రోడ్డుకు మోక్షం ఎప్పుడు వస్తుందో తెలియడం లేదంటూ వాపోతున్నారు.